ఇది నిజంగా ఈ వార్త ఎట్లా చెప్పాలన్నా కూడా అర్థం కాని పరిస్థితి. నిజంగా తెలంగాణ రాష్ట్రం మీద కేంద్రం వివక్ష చూపుతుందా అని అయితే చాలా వరకు అయితే చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ సిఫార్సులను పట్టించుకొని కేంద్రం అని బట్టి అంటాడు. సో ఈ పద్మ అవార్డులకు సంబంధించిన వార్త ఇది. దాని కిందనే ఒక పద్మ అవార్డులకు సంబంధించిన పూర్తి పద్మ అవార్డులో తెలంగాణకు అన్యాయం, ప్రొఫెసర్ జయశంకర్ను పట్టించుకోరా, దూర విద్య పితామహుడు గడ్డం రామరెడ్డిని పట్టించుకోరా, దాశరథి గద్దర్ ఇతర కళాకారులకు రాలేదు, తాజాగా రాష్ట్రం సిఫార్సు చేసిన కళాకారుల లిస్టు. సో 2 భారతరత్నాలు తెలంగాణ కోటా కింద 1963లో జాకీర్ హుస్సేన్ కేంద్రం భారతరత్న ప్రకటించింది. తర్వాత మాజీ మంత్రి పివి నరసింహారావుకు 2024లో భారతరత్న ప్రకటించిన వీరిలో జాకీర్ హుస్సేన్కు తెలంగాణకు చెందినవారు కాదు. కానీ కేంద్ర హోంశాఖ వెబ్సైట్ మాత్రం జాకీర్ హుస్సేన్ సైతం తెలంగాణకు చెందినవారే అన్నట్టుగా చూపిస్తుండడం గమనార్హం. సో రాష్ట్రంపై వివక్ష ఎప్పటి నుంచి జరుగుతోంది పద్మ అవార్డులకు సంబంధించి? సో మన రాష్ట్రం తరపున చాలామంది అనుకుంటారు అసలు సిఫార్సు చేసిరో లేదని, కానీ తెలంగాణ సిఫార్సులను పట్టించుకోలేదట కేంద్రం. ఎవరెవరు సిఫార్సు చేసిరు, పద్మ అవార్డులకు సంబంధించిన అప్డేట్స్ ఏమైనా చూద్దాం ఒకసారి మనం. 1993 నుంచి 1997 వరకు కేంద్రం పద్మ అవార్డులు ప్రకటించినా అందులో తెలంగాణకు ఒక్కటి కూడా దక్కకపోవడం అవిచారం. 93 నుంచి 97 దాకా. అనంతరం 98 నుంచి 2017 వరకు వరుసగా రాష్ట్ర కోటాలో అవార్డులు లభించాయి. 2001లో అత్యధికంగా 11 మందికి పురస్కారాలు దక్కాయి. ఇప్పటి వరకు తెలంగాణకు చెందిన 14 మందికి పద్మ విభూషణ్ ఇచ్చినట్టు కేంద్రం అధికారికంగా చెబుతుంది. ఇందులో కాళోజీ నారాయణరావు, రావి నారాయణ రెడ్డి, అబ్దుల్ కలాం, జాకీర్ హుస్సేన్, పద్మజానాయుడు, రామోజీరావు, అక్కినేని నాగేశ్వరరావు, యాగా వేణుగోపాల్ రెడ్డి గారు, మాజీ గవర్నర్ రంగరాజన్ తదితరులు ఉన్నారు. సో 34 మందికి పద్మభూషణ్ ఇచ్చిన కేంద్రం చెబుతుండగా ఇందులో C Narayana Reddy, CH Hanumantharao, Nookala Chinna Satyanarayana, Akkineni Nageswararao, Chiranjeevi, Krishna, Ramanaidu, Varaprasad Reddy, Boyi Bhimanna, PV Sindhu, Chinna GR Swamy, Bharat Biotech Krishna, Suchitha Yellareddy, Reddy labs Anjireddy, GVK Reddy, Saina Nehwal తదితరులు ఉన్నారు. 121 మందికి పద్మశ్రీలు వచ్చాయి. తెలంగాణ వారికే ఈ అవార్డులు ఇచ్చామని కేంద్రం చెబుతున్నా వీరిలో మెజారిటీ గ్రహీతలు ఇతర ప్రాంతాలకు చెందిన వారు కావడం గమనార్హం. సో వాస్తవానికి మనం ఇట్లా కూడా చెప్పుకోవడానికి లేదు. మనం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాతే లెక్క పెట్టాలి. నాకు తెలిసి అయితే నేను కూడా ఈ విషయంలో కొంత ఆలోచన మళ్ళీ మార్చుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం అని చెప్పేసి అప్పుడు ఇచ్చిర్రు, సరే వాళ్ళది ఏం నడిచింది ఏం కథ కార్ఖానా, ఉమ్మడి రాష్ట్రం అని అప్పుడు ఏపీ అని ఉండే, వీళ్ళందరికీ వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎంతమందికి ఇచ్చిర్రు ఎంతమందికి ఇవ్వలేదని మనం మాట్లాడాలి. సో ముఖ్యంగా పద్మశ్రీ అవార్డులో ఆంధ్ర రాయలసీమకు చెందిన వారికి అధిక ప్రాధాన్యత దక్కింది. ఈ 121 మందిలో సగం సైతం మన రాష్ట్రానికి చెందిన వారు లేరని తెలంగాణ వాదులు చెబుతున్నారు. ఆంధ్రాలో ఎమ్మెల్యేగా ఎన్నికైన వారిని సైతం తెలంగాణ వారిగా చూపించారు. 2 భారతరత్నాలు ఏమో గిట్లొచ్చినాయి. తాజాగా రాష్ట్రం సిఫార్సు చేసిన కళాకారుల లిస్టు ఒకసారి చూద్దాం. ఈ ఏడాది పద్మ అవార్డులకు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా గద్దర్ పద్మవిభూషణ్, చుక్కా రామయ్య పద్మభూషణ్, అందెశ్రీ పద్మభూషణ్, గోరటి వెంకన్న పద్మశ్రీ, సో జయధీర్ తిరుమలరావు పద్మశ్రీ వంటి వారి పేర్లను కేంద్రానికి సిఫార్సు చేసింది. కేంద్రం మాత్రం ప్రభుత్వ సిఫార్సులను పరిగణలోకి తీసుకోలేదు. స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఎన్నికల్లో అధికార పార్టీకి అనుకూల వాతావరణం కల్పించడానికి పార్టీకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడే వారిని లెక్కలు వేసి మరీ ఎంపిక చేసిందనే విమర్శలు అయితే వస్తున్నాయి. సో మరి అది ఎంతవరకు అనేది చూడాలి. ఇక్కడ భట్టి గారు ఏమంటారో చూద్దాం మనం. కేంద్రం ప్రకటించిన పద్మ అవార్డులపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. పద్మ అవార్డుల పంపిణీ వ్యవహారం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అస్తిత్వానికి ఆత్మగౌరవానికి ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ఈ మేరకు ఆదివారం ఓ ప్రకటన రిలీజ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జీవితాలను త్యాగం చేసిన ఐదుగురు పేర్లను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సిఫార్సు చేసినప్పటికీ కేంద్రం నిర్లక్ష్యం చేసిందన్నారు. ఐదుగురులో ఒక్కరికి కూడా అర్హత లేదా అని ప్రశ్నించారు. ప్రజా యుద్ధ నౌక గద్దర్, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు పేర్లను తెలంగాణ ప్రభుత్వం సిఫార్సు చేసిందని ఆయన వివరించారు. ఏపీ ప్రభుత్వం సూచించిన వారికి ప్రాధాన్యమిచ్చి తెలంగాణ సర్కారు సూచించిన వారిని విస్మరించడంపై ఆయన విచారం వ్యక్తం చేశారు. తెలంగాణలోని గొప్ప వ్యక్తుల జాబితాను పద్మ అవార్డుల కోసం తాము సిఫార్సు చేశామని భట్టి తెలిపారు. మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ ఇవ్వడం అభినందనీయమని అయితే తెలిపింది. సో మొత్తంగా పద్మ అవార్డులకు సంబంధించి కూడా ఒక రాజకీయ గందరగోళం అయితే నెలకొంటుంది. ఎందుకంటే ఆంధ్రాలో మన పక్క నైబర్ స్టేట్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అవసరం కేంద్రానికి ఉన్నదని చెప్పేసి అట్లా ఇచ్చిరా, మరి ఏ రకంగా ఈ అవార్డులు వంచిరా అనేది అయితే కాస్తంత ఆసక్తిని అయితే రేకెత్తిస్తుంది. మొత్తంగా పద్మ అవార్డుల విషయంలో తెలంగాణ సర్కార్ అటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఇటు తెలంగాణ వాదులు కానీ చాలామంది విశ్లేషకులు చెప్తున్నమాట తెలంగాణకైతే ఆ పద్మ అవార్డులలో అన్యాయం జరిగిందనేది.